మిత్రులారా అందరికీ నమస్తే. మనం సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, ఆ, సీనియర్ నాయకులు కామ్రేడ్ పగడాల మల్లేష్ గారితో ఉన్నాము.
అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఫస్ట్ విడతగా పదకొండవ తారీఖున గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. అదే సందర్భంలో సిపిఐ పార్టీ బలం ఉన్న చోట అనేక మండలాలలో బలం ఉన్న చోట్ల పోటీ చేస్తూ, లేకపోతే ఇంకొకరికి మద్దతు ఇస్తూ ఇక్కడ నడుస్తూ ఉన్నది. అదే సందర్భంలో వివిపాలెం గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఈ యొక్క పంచాయతీలో పంచాయతీలో మన పార్టీకి సంబంధించినటువంటి కామ్రేడు శాఖమూరి శ్రీనివాసరావు గారు సిపిఐ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. వారి గుర్తు బ్యాటు గుర్తు. ఈ యొక్క వివిపాలెంలో కమ్యూనిస్ట్ పార్టీగా ఈ యొక్క పంచాయతీ ఏర్పాటు దగ్గర నుంచి పార్టీగా అనేక మంది ఈ యొక్క గ్రామంలో మేధావులు అందరూ ఇక్కడ చాలామంది ఉద్యోగస్తులు అందరూ ఉన్నారు. దానిలో సందర్భంగా ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేసే దాంట్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర కూడా ఉంది. గతంలో కూడా పోయిన సారి సిపిఐ అభ్యర్థినే గెలిచారు మాధవి గారు. ఆమె ఆమె ఆధ్వర్యంలో కూడా ఈ ప్రాంతాన్ని ఇంకా చాలా చేశారు. ఇంకా చేయాల్సిన దాంట్లో ఈ శ్రీనివాసరావు గారి యొక్క కర్తవ్యం, ఆయన యొక్క చేయాల్సింది ఏంటంటే, ఆయన చేయ చేయాలని కోరుకున్నది ఇక్కడ అనేక మంది పేదవారు, ఎస్టీ, ఎస్సీ, బడుగు బలహీన వర్గాలు, బీసీలు అందరూ ఇండ్లు లేక, ఇళ్ల స్థలాలు లేక అనేక మంది ఒకే ఇంట్లో నాలుగైదు కుటుంబాలుగా ఉన్నటువంటి వారికి నేను ఖచ్చితంగా గెలిస్తే నేను వారికి ఇండ్ల ప్లాట్లు, ఇండ్లు దానికి సంబంధించి నేను ఏర్పాటు చేస్తానని ఆయన చెప్తా ఉన్నాడు. అదేవిధంగా గ్రామ అభివృద్ధికి సంబంధించిన దాంట్లో ఇంకా మెరుగైనటువంటి సీసీ రోడ్లు, తర్వాత వీధి లైట్లు, డ్రైనేజీలు, అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి దాన్ని ఇంకా అభివృద్ధి పదంలో నడిపే దాంట్లో అన్ని రకాలుగా వారి యొక్క సౌకర్యాలు కల్పించే దానికోసం శ్రీనివాసరావు గారు చేస్తానని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అదేవిధంగా శ్రీనివాసరావు గారికి సంబంధించి ఆయన సౌమన్యుడు, ఎవరితోని ఎటువంటి గొడవలకు కానీ లేకపోతే ఎటువంటి దానికి కానీ పోడు. ఆయన రఘునాథపాలెం మండలానికి సంబంధించి మండల కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. కాబట్టి ఎవరితో ఎటువంటి ఇబ్బంది లేకుండా, గొడవలు లేకుండా ఉండేటువంటి మంచి వ్యక్తి. అందరితోని, అటు ఎస్సీ వాళ్ళతోని, ఎస్టీతోని, బీసీలతోని, అదేవిధంగా ఉన్నటువంటి వారందరితోని కలుపుకొని పోయేటువంటి తత్వం గల మనిషి. కాబట్టి ఆయన ఈసారి పదకొండో తారీఖు జరిగేటువంటి వివిపాలెం గ్రామ పంచాయతీలో పోటీ చేస్తూ ఉన్నారు కాబట్టి వారి గుర్తు బ్యాటు గుర్తు, ఆ బ్యాటు గుర్తు పైన ఓటేసి వారిని గెలిపించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా గెలిచిన తర్వాత ఈ ప్రజలకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ఆయన సేవలు అందిస్తాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారిని గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా.